నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ప్రగతిశీల Singareni contract workers union I F T U ఆధ్వర్యంలో ఈరోజు హైదరాబాద్ ప్రగతి భవన్ ప్రజావాణిలో ఇల్లందు సింగరేణి కాంట్రాక్టు కార్మికులు, బొగ్గు లారీ లోడింగ్ అన్లోడింగ్ కార్మికులు తమ వేతనాలు పెంచాలని, లోడింగ్ అన్లోడింగ్ కార్మికులను కాంట్రాక్టు కార్మికులుగా గుర్తించి వారికి ఇస్తున్న వేతనాల సౌకర్యాలు కల్పించాలని దరఖాస్తు అందజేశారు. ఈ కార్యక్రమంలో సంఘ రాష్ట్ర అధ్యక్షులు షేక్ యాకూబ్, షవలి, మేకల శ్రీను, జక్కుల రాజబాబు, రాంబాబు, సైదులు, నరేష్, ప్రణయ్, రాజలింగం, రవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలు, ఇతర చట్టబద్ధ హక్కులు సింగరేణిలో అమలు జరగడం లేదు. సింగరేణిలో వేల కోట్ల రూపాయల లాభాలు వస్తూ ఉన్నాయి. ఒక పర్మనెంట్ కార్మికుడికి ఇచ్చే జీతంతో పది మంది కాంట్రాక్ట్ కార్మికులతో వెట్టి చాకరీ చేయించుకుంటా ఉన్నారు సింగరేణిలో. ఇవాళ ప్రజావాణిలో కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలు, ఇతర చట్టబద్ధ హక్కులు కల్పించాలని ప్రజావాణిలో ముఖ్యమంత్రి గారికి దరఖాస్తు పెట్టనైనది. అట్లనే సింగరేణిలో బొగ్గు లారీ లోడింగ్ అన్లోడింగ్ కార్మికులు పది డివిజన్లలో పదిహేడు వందల యాభై ఐదు మంది కార్మికులు గత ముప్పై సంవత్సరాలుగా ఎండనక వాననక రేయనక పనిచేస్తూ ఉన్నారు. కేవలం పీస్ రేట్ మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సింగరేణిలో మొదటి తరం కార్మికులైనటువంటి ఈ బొగ్గు లోడింగ్ అన్లోడింగ్ కార్మికులని మొదటి కేటగిరీ వేతనంతో పాటు ఇతర చట్టబద్ధ హక్కులు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అట్లనే సింగరేణి చైర్మన్ గారు బొగ్గు లోడింగ్ అన్లోడింగ్ కార్మికుల శ్రమను గుర్తించాలని, ఎంతో కీలకమైనటువంటి విభాగం బొగ్గు వేబ్రిడ్జి, ఆ బొగ్గు వేబ్రిడ్జి తర్వాత బొగ్గు అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నటువంటి ఆ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న కార్మికులకు ఇలా పచ్చడి మెతుకులు దొరకలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి. వెంటనే సమస్యకి పరిష్కరించాలని చెప్పి ఈరోజు ప్రజావాణిలో దరఖాస్తు ఇస్తున్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.